హలో అండి, మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నాం తెలుసా? ఫ్రీ బస్ ఎక్కామండి. ఫ్రీ బస్ ఎక్కి kakinadaలో ఉన్న రకరకాల వినాయకుళ్ళు, కొన్ని వినాయకులను అయితే మీకు చూపిస్తానండి. కొంచెం డిఫరెంట్గా పెట్టిన వినాయకులను అయితే చూడడానికి అయితే మేము వెళ్తున్నాం. స్టార్టింగ్ ఎక్కామండి. ఈ ఫ్రీ బస్సు చాలా ఫ్రీగా ఉంది. ఏ టైం అంటే 11 కాదు 12:30 ఆ టైంకి అనమాట. 12 ఆ టైంకి ఫ్రీగానే ఉంది, సీట్స్ అయితే దొరికాయి. కానీ మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇలా మాకు దొరికిన సీట్లో మేము కూర్చున్నాం అనమాట. చిన్న పాపని తీసుకుని వెళ్ళాము. చూడండి, బస్సు ఎక్కామో లేదో దానికి నిద్ర వచ్చేస్తుంది అనమాట. మీ పిల్లలైనా అంతే కదా, బస్సు ఎక్కేటప్పటికి ఎందుకో తెలియదు పిల్లలకి ఆటోమేటిక్గా నిద్ర అనేది వచ్చేస్తుంది. ఇక్కడైతే హ్యాపీగా నిద్రలోకి వెళ్ళిపోయింది అనమాట. మాకు 1 అవర్ అలా ఉంటుందండి జర్నీ. ఇక్కడ నేనైతే చిన్నగా ఒక వీడియో క్లిప్ తీస్తున్నానని చెప్పేసి లెగ్స్ పై కూర్చుంది. నెక్స్ట్ మేము రకరకాల వినాయకులను చూసామని చెప్పాను కదా, అందరినీ కూడా మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకేమన్నా మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ అయితే ఇక్కడ kakinadaలో ఉన్న జెమ్స్ వినాయకుని చూపిస్తాను మీకు. స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇది స్టార్టింగ్లోనే ఉంది, kakinadaకి స్టార్టింగ్ అనమాట. ఇక్కడ చూసారంటే ముందు ఇక్కడ పిల్లలు ఇవాళ సరస్వతీదేవి పూజ అంటండి. పిల్లల చేత పూజ చేయించారు. మేము వెళ్ళే టైంకే పూజ అయిపోయింది, లంచ్ టైం అనమాట. మేమైతే లంచ్ చేయలేదు, జస్ట్ దేవుని చూసుకుని నెక్స్ట్ ఇంకొక దేవుడు చూద్దామని చెప్పేసి లోనకైతే వెళ్ళామన్నమాట. స్టార్టింగ్లో ఇలా గేదెలు ఇలా పెట్టారండి. గేదె అనకూడదు దాన్ని, ఏమనాలో నాకు తెలియట్లేదు. చాలా బాగా డెకరేట్ చేశారు, మొత్తం జెమ్స్ అనమాట. ఇక్కడ ముందు చిన్న చిన్ని వినాయకులు అందరూ పూజ చేసి తెచ్చి ఇక్కడ పెట్టేశారండి. ఇక్కడ మట్టి వినాయకుడు ఉన్నారు చూడండి. ఆ వెనక బ్యాక్గ్రౌండ్లో కూడా జెమ్స్తోనే డెకరేట్ చేశారనమాట. అలాగే పైన పాలవీలు కూడా పెట్టారండోయ్. నెక్స్ట్ చూసారా, ఇక్కడ జెమ్స్ అనమాట. ఈ జెమ్స్ అంటే మళ్ళీ చిన్నవి కాదండి, నార్మల్కి మనకి 5 రూపీస్ ప్యాకెట్స్లో అవి ఉంటాయి కదా, అటువంటివి జెమ్సే. మీకు క్లియర్గా కనిపించట్లేదు కానీ చాలా బాగున్నాయండి. ఎక్కువ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ మొత్తం కూడా కవర్తో కనిపించట్లేదు మనకి, ఇలా తీయడానికి రావండి అవి, కవర్తో ప్యాకింగ్ చేసేసారు. ఇక్కడ ప్రతి ఏరియాలో కూడా డిఫరెంట్గా పెట్టడానికి ట్రై చేస్తున్నారు కదండి. ఇప్పుడు మీ ఏరియాలో ఏమైనా డిఫరెంట్గా వినాయకుడిని పెట్టారా కామెంట్ చేయండి. మీరు ఎంతమంది వినాయకులను చూసుంటారు కామెంట్ చేయండి. ఇక్కడ లడ్డు కూడా నార్మల్గా ఇలా పెట్టారు. ఇంకా చూడండి పై వరకు కూడా ఇలా జెమ్స్తోనే అనమాట, మొత్తం జెమ్స్ వినాయకుడు అని చెప్పి ఇలా పెట్టారనమాట. అక్కడ నడుము దగ్గర చూసారా పాము. ఈ జెమ్స్ వినాయకుడి దగ్గర అయితే కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. తర్వాత అలా బయటకు వచ్చేసేటప్పుడు ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ అయ్యాయి చూడండి.
ఇలా స్టార్టింగ్ నుంచి. నెక్స్ట్ వచ్చేసి మేము భానుగుడి జంక్షన్ అంటారు కదా, అక్కడ భానుగుడి కాదు దేవాలయం టెంపుల్, దేవాలయం వీధిలో గాజుల వినాయకుడు అండి. ఈ గాజుల వినాయకుడు అయితే గాజుల కట్టలు అనమాట ఇవి. ఈ గాజుల కట్టలతో చేశారు. 18 అడుగుల వినాయకుడు అండి. ఈ 18 అడుగుల వినాయకుడిని చూస్తే మనకి రెండు కళ్ళు సరిపోవన్నమాట. మనం ఫోటో తీయాలన్నా కూడా బ్యాక్ కొంచెం వెనక్కి వెళ్ళి తీయాలి, మొత్తం కవర్ అవ్వాలంటే. మొత్తం ఇక్కడ చాలా కలర్స్ యూజ్ చేశారు చూడండి, maroon, gold colour, green, orange, చాలా కలర్స్ యూజ్ చేశారు. నెక్స్ట్ ఇవన్నీ ఏం చేస్తారో నాకు తెలియదు. నేను అనుకుంటున్నాను నిమజ్జనప్పుడు ఇచ్చి పంచి పెడతారో లేదో అలా నిమజ్జనం చేసేస్తారో నాకైతే ఐడియా లేదు. మెడలో కూడా గాజుల మాల వేశారు చూడండి, గమనించారా మీరు గాజుల మాల? ఇక్కడ లడ్డూలు చూడండి, మా హన్య లడ్డూలు వంక చూసి డ్యాన్స్ చేస్తుంది. చిట్టి ఎలుకను కూడా ఉంది, చిట్టి ఎలుక కామనే కదండి. ఇక్కడ కూడా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము, షార్ట్స్ అవిని. చాలా బాగా ఎంజాయ్ చేసిందండి హన్య అయితే. నేను మిగతా వాళ్ళని తీసుకెళ్ళలేదు కానీ దీన్ని తీసుకెళ్ళాను. ఇలా చిన్న చిన్న వీడియోస్, ఫొటోస్ అనమాట వెళ్ళిన చోటల్లోని. ఈ గాజుల వినాయకుడు పై వరకు, పైన కిరీటం కూడా గాజులతోనే డెకరేషను. మొత్తానికి 18 అడుగులు అంటే అండి ఇది. చాలా బాగా వచ్చింది. షార్ట్స్ కోసం తీసిన వీడియో అనుకుంటా, చూడండి రివర్స్లో వచ్చేసింది ఇక్కడ. కానీ ఆ రోజు ఎండ కూడా చాలా ఎక్కువ అండి, ఎండలో వెళ్ళాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెద్ద మార్కెట్ అనమాట. ఇక్కడ వచ్చేసి పల్లి వినాయకుడు, పల్లీలు అంటే వేరుశనగకాయలు, వేరుశనగల వినాయకుడు అనమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుందండి. స్టేజ్లా కాకుండా ఒక రూమ్లా ఉందన్నమాట. ఇది షాప్స్ కోసం కడతారు కదా కంపార్ట్మెంట్స్, అటువంటిది అనమాట. ఇక్కడ చక్కగా వేరుశనగకాయలతో చేశారు. కింద మనకి వేరుశనగకాయలు కాకుండా ఇలా పంచి వచ్చిందనమాట. వేరుశనగకాయలు పిక్కలు తీయకుండా షెల్స్తో వస్తాయి కదా అవన్నమాట వేరుశనగకాయలు అన్నమాట. ఇవేంటి మీకు క్లియర్గా కనిపించట్లేదు అనుకుంటున్నా. ఇక్కడైతే అడిషనల్గా ఇలా జింకలు, అలాగే పులిబొమ్మ అవన్నీ కూడా పెట్టారు. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది, మొత్తం గ్రీన్ కలర్ మ్యాట్తో చేశారనమాట. ఇది పెద్ద మార్కెట్లో ఉంది. ఇప్పుడు నేను పెట్టేటప్పటికి వీడియో పెట్టే టైంకి ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ kakinada సరౌండింగ్స్లో ఎవరైనా ఉంటే చూడండి. ఇక్కడ దారిలో వెళ్తుంటే ఒక వినాయకుడు కనిపించాడండి. కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు, ఎందుకంటే పైన చూసారా, పైన రెండు దేవుళ్ళు కనిపిస్తున్నారు కదా. నేను ముందు ఏమనుకున్నానంటే రాముడు కాదు శివుడే, రెండు శివుళ్ళు ఏంటి అనుకున్నాను. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ తెలియలేదు. దగ్గరికి వెళ్ళి చూస్తే ఒకటి రాముడు, ఒకటి శివుడు అన్నమాట. పైన రాముడికి బాణాలు ఉండడం వల్ల నాకు రాముడు అని తెలిసిందండి. లేదంటే నేను ఇద్దరు శివుల్ని ఎందుకు పెట్టారా అనుకున్నాను, తర్వాత తెలిసిందనమాట. ఇక్కడ రాముడు శివుడు అనమాట. రాముడిని ఎందుకు యాడ్ చేశారో నాకు అర్థం కాలేదు. కాకపోతే చూడడానికి చాలా డిఫరెంట్గా అనిపించింది. ఎందుకంటే రాముడిని మనం గమనించం వినాయకుడి దగ్గర ఎక్కువ శివుడు పార్వతే కానీ ఇది కూడా కొంచెం చాలా డిఫరెంట్గా అనిపించింది. ఈ వినాయకుడు దారిలో కనిపించాడనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వేరుశనక్కాయల వినాయకుడే మళ్ళీ వచ్చేసాడు చూడండి. క్లిప్స్ అటు ఇటు అయ్యాయి. పులి అది పెట్టారని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇది షార్ట్స్ కోసం తీసిన వినాయకుడు అనమాట. షార్ట్స్ కోసం ఫోన్ని మనం రేషియో మారుస్తాం కదా, అదే అండి. ఇక్కడ మీకు కూడా మంచిగా లుక్ కనిపిస్తుంది చూడండి వేరుశనక్కాయల వినాయకుడు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అయితే వేరుశనక్కాయల వినాయకుడు తర్వాత భానుగుడి జంక్షన్లో మనకి జంక్షన్లో అనమాట. అంటే లోనుకు కూడా వెళ్ళక్కర్లేదు. ఇవన్నీ కూడా మేము ఆటోల్లో తిరిగామండి. ఎక్కడికక్కడ ఆటోలు పెట్టేసుకుని లైన్ ఆటోస్ ఉంటాయి కదా, షేర్ ఆటోస్, అవి ఎక్కి వెళ్ళేవాళ్ళం అనమాట. నెక్స్ట్ ఈ వినాయకుడి తర్వాత బెల్లం వినాయకుడిని చూపిస్తాను, చూసేయండి. బెల్లం వినాయకుడు అయితే ఇలా మనకి పావు కేజీ ఉంటాయి కదా, ఏమంటారు వాటిని, దిమ్మలు, పావు కేజీ అన్నమాట. పావు కేజీ బెల్లం ఉంటాయి కదా ఆ ప్యాకెట్స్, ఆ ప్యాకింగ్ అనమాట. వాటితో మొత్తం చేశారండి. ఇక్కడ ఎంట్రన్స్ మనకి ఇలా పెట్టారు. డైరెక్ట్గా మనకి బయటికి వినాయకుడు కనిపించడు, మనం లోనికి వెళ్తేనే వినాయకుడు కనిపిస్తాడు. ప్రతి వినాయకుడు బయటికి కనిపిస్తున్నారు కదా, ఇక్కడైతే మాత్రం లోనికి వెళ్ళాల్సిందే. చూసారా, ఇక్కడికి వచ్చేటప్పటికి వాతావరణం కూడా మారిపోయింది మాకు. అంటే కొంచెం కూల్ అయిపోయి మేఘం పట్టినట్టుగా చినుకులు వచ్చినట్టుగా అయ్యింది. జస్ట్ చినుకులు పడ్డాయి కానీ లైట్గా. ఇక్కడ చూసారు కదా, మొత్తం ఇవన్నీ బెల్లం దిమ్మలు అనమాట. అన్నీ కూడా ఒకటే సైజు పావు కేజీ దిమ్మలతో చేశారు. మీరు ఆల్రెడీ చూస్తుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఈ ఛానల్లో మీకు టైలరింగ్ వీడియోస్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి పెడుతుంటాను. టైలరింగ్ అనే కాదు, నాకు వచ్చినన్నీ మీకు చూపిస్తుంటా. అంటే జ్యువెలరీ మేకింగ్ కానీ, మగ్గం వర్క్ కానీ, అలాగే టైలరింగ్, అలాగే నేను డిజైన్ చేసినవి, అలాగే ఇంకొకటి ఏంటి అంటే డిఫరెంట్ వంటలు కూడా ఏమైనా చేస్తే మీకు ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఆల్ ఇన్ వన్ ఛానల్ అనమాట, మీకు నచ్చుతాయి. మీషో రివ్యూస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి కూడా చాలా బాగా చూసేవారు. ఈ రీసెంట్ టైంలో నేను వీడియోస్ పెట్టడం అవ్వక నేను పెట్టట్లేదండి. కానీ ఇక్కడ ఈసారి నుంచి వీక్లీ 3 అలా పెడదాం, రెగ్యులర్గా పెడదాం అనుకుంటున్నాను. ఎంతవరకు అనేది మీరు నన్ను సక్సెస్ చేయాలి. నెక్స్ట్ అయితే ఫైనల్గా మేము డిమార్ట్ కూడా వెళ్ళిపోయాము. ఎలాగో వచ్చాం కదా, అస్తమానం రావడం కుదరదు. సో డిమార్ట్లో చిన్నగా షాపింగ్ చేశాను. డిమార్ట్ షాపింగ్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఏం తీసుకున్నాను అనేది. పెద్దగా ఏం తీసుకోలేదులేండి, మీకు ఏమైనా యూజ్ అవుతే అవ్వచ్చు. ఒకవేళ కుదిరితే షార్ట్స్లో పెడతాను, లేదంటే లేదు. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సపోర్ట్ చేయండి.